ఆర్యులు ఇక్కడికి వచ్చి ఈ దేశ మూలవాసులందరినీ నాశనం చేసి వాళ్ళ పెత్తనాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. అలాంటి పెత్తనానికి వ్యతిరేకంగా జ్యోతిబా పూలే, చార్వాకులు, బుద్ధుడు, అంబేద్కరు, మన మారోజు వీరన్న, ఇంకా మన యాదన్న, స్వరూపక్క, ఇంకా ఎంతో మంది అమరవీరులు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆశయాన్ని కొనసాగించరు. మనందరం కూడా ఇంకేం చేసేది లేదు. మన అందరం వాళ్ళ ఆలోచన విధానాన్ని వాళ్ళు ఆల్రెడీ చెప్పిండ్రు. వాళ్ళు ఇప్పటికే ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదో మొత్తం చెప్పేసిండ్రు. మనం ఏమైనా దాన్ని ఆచరించడమే మన బాధ్యత. మనం అందరం కూడా అధ్యయనం చేసి వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ అధ్యయనం చేసి సరైన విధంగా ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకుపోవడమే వాళ్ళకు నిజమైన నివాళి. అదే నేను కోరుకుంటున్నా. నా బిడ్డ అయితే మరి వీరన్న అప్పుడు 6 నెలలు ఉంది, కానీ అసలు మరి ఎట్లొచ్చిందో తెలియదు నాకు. అది పుట్టంగా వస్తుందో పెరగంగా వస్తుందో ఎట్లొస్తుందో కానీ ఆమె అయితే అదే ఆలోచన విధానంతో అదే పద్ధతిలో సమాజాన్ని వీరన్న ఎట్లా చూసిండో, ఏ దృష్టితో చూసిండో, ఏ ప్రేమ అనురాగాలతోటి, ఏ మానవత్వంతో చూసిండో అదే పద్ధతిలో ఉంటుంది ఆమె. మరి అలాగే మీరందరూ మీ మీ పిల్లల్ని అట్లనే ఆలోచించే విధంగా అట్లనే అన్ని విషయాలలో అట్లనే ఎడ్యుకేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నా. దండమో మాదినా బంధులకు మహనీయుల్లారా, దండమో
మాదిన బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకోని పేదల దండాలు మహనీయులారా,
ఉద్యమాలకు బాటలేసి పోరుపాటకు ప్రాణమయ్యి,
పోరుబాటకు రగమయ్యి, పోరుబాటకు రగమయ్యి, ఆహా ఓహో,
మా గుండెలల్లో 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 నిలిచిపోయినరా మహనీయుల్లారా,
గుండెలల్లో నిలిసిపోయినరా మహనీయులారా,
గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా,
గుండెలల్లో నిలిసిపోతారా మహనీయులారా,
మీరు సుక్కలయ్యి వెలుగుతుంటారా మహనీయుల్లారా,
చుక్కలయ్యి వెలుగుతుంటారా మహనీయులారా,
పువ్వులల్లో పువ్వయ్యి మంచి మల్లె పువ్వువయ్యి,
మంచి మల్లె పువ్వువై, మంచి మల్లె పువ్వువై,
సక్కనైనా తెలివితో నీ హక్కులన్నీ వెలికి తీసి
హక్కులన్నీ వెలికి తీసి, హక్కులన్నీ వెలికి తీసి, ఆహా ఓ
జ్యోతిరావు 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 పూలే నువ్వయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు ఫులేనివయ్యో మహనీయులారా,
జ్యోతిరావు పూలే నువ్వయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు ఫులేనివయ్యో మహనీయులారా,
ఆ విశ్వానికి తేజస్సువయ్యో మహనీయుల్లారా,
విశ్వానికి తేజస్సు అయ్యో
దండమో మాదినా బంధులకు మహనీయుల్లారా,
దండమో మాదిన బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా.
అందుకొని పేదల దండాలు మహనీయులారా.
హిందూ దేశమున బ్రాహ్మణ వేదం ఇజ్జతీయలే ఆడవాళ్ళకని,
ఇజ్జతియలే ఆడవాళ్ళకని, ఇజ్జతియలే ఆడవాళ్ళకని,
ఆడది ఎన్నింట సమానమంటూ అదరగొట్టిన అమ్మలకమ్మ,
అదరగొట్టిన అమ్మలకమ్మ, అదరగొట్టిన అమ్మలకమ్మ,
ఆడవాళ్లకు చదువు నేర్పిన మొదటి మహిళా ఉపాధ్యాయుని
మొదటి మహిళా ఉపాధ్యాయుని, మొదటి మహిళా ఉపాధ్యాయుని.
సావిత్రి, సావిత్రి, సావిత్రిబాయి పూలమ్మ మహనీయుల్లారా,
ఓహో ఓహో, సావిత్రిబాయి పూలమ్మో మహనీయులారా,
సావిత్రిబాయి పూలమ్మ మహనీయుల్లారా,
సావిత్రిబాయి పూలమ్మో మహనీయులారా,
సావిత్రిబాయి పూలమ్మ మహనీయుల్లారా.
సావిత్రిబాయి పూలమ్మో మహనీయులారా.
మన స్త్రీ జాతికి వన్నెలు తెచ్చిందో మహనీయుల్లారా,
శ్రీజాతికి వన్నే తెచ్చిందో మహనీయులారా,
స్త్రీ జాతికి వన్నెలు తెచ్చిందో మహనీయుల్లారా.
శ్రీజాతికి వన్నెలు తెచ్చిందో మహనీయులారా.
చీ అన్న కులమునంచే విరజిమ్మిన కాంతి ఓలే,
వీరజిమ్మిన కాంతి ఓలే, వీరజిమ్మిన కాంతి ఓలే,
చీ అన్న కులమునంచే విరజిమ్మిన కాంతి ఓలే,
వీరజిమ్మిన కాంతి ఓలే, వీరజిమ్మిన కాంతి ఓలే.
బోధించు సమీకరించు పోరాడామని చెప్పిన
పోరాడామని చెప్పిన, పోరాడామని చెప్పిన.
భీమరావు, భీమరావు, భీమరావు అంబేద్కర్ అయ్యో మహనీయుల్లారా,
ఓహో ఆహా, భీమరావు అంబేద్కర్ అయ్యో మహనీయులారా,
అందరికీ సందామయ్యో మనయ్యుల్లారా,
అందరికీ సందామయ్యో మహనీయులారా.
ముసి మూసి నవ్వులతో ములసుక్క పొడిసినట్టు,
మూల సుక్క పొడిసినట్టు, మూల సుక్క పొడిసినట్టు,
ముసి మూసి నవ్వులతో ములసుక్క పొడిసినట్టు,
మూల సుక్క పొడిసినట్టు, మూల సుక్క పొడిసినట్టు.
సభలకొచ్చి నిలిచితే భలే సప్పట్లతో మారు మోగును,
సప్పట్లతో మారు మోగును, సప్పట్లతో మారు మోగును,
సభలకొచ్చి నిలిచినదంటే సప్పట్లతో మారు మోగును,
సప్పట్లతో మారు మోగును, సప్పట్లతో మారు మోగును.
మారోజు మారోజు మన మారోజు వీరన్నంటేనో మహనీయుల్లారా,
మారోజు వీరన్నంటేనో మహనీయులారా,
మారోజు వీరన్నంటేనో మహనీయుల్లారా.
మారోజు వీరన్నంటేరో మహనీయులారా,
మరపురాని త్యాగమయమ్మో మహనీయుల్లారా,
మరపురాని త్యాగమోయమ్మో మహనీయులారా,
మనకు మరపురాని మనిషి ఓరన్నో మహనీయుల్లారా,
మరపురాని త్యాగం ఎవరన్నో మహనీయులారా,
మరపురాని త్యాగం నీదన్నో మహనీయుల్లారా,
మరపురాని త్యాగం మీరన్నో మహనీయులారా,
దండమో మాది నా బంధులకు మహనీయుల్లారా,
దండమో మాది నా బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకొని పేదల దండాలు మహనీయులారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా.
అందుకొని పేదల దండాలు మహనీయులారా,
మా స్వరూపక్క,
మా స్వరూపక
మా యాదన్న, మా రంగన్న, మా రంగన్న,
ఓహో ఓహో ఆహా,
ఆ దండమో మాది నా బంధులకు మహనీయుల్లారా,
దండమో మాది నా బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా.
అందుకొని పేదల దండాలు మహనీయులారా,
మీరు కళ్ళుగన్న రోజు కోసమో మహనీయుల్లారా,
కలలు కన్నా రోజు కోసము మహనీయులారా,
కలిసికట్టుగా పోరు చేస్తామో మహనీయుల్లారా,
కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయులారా, పోరు చేస్తాము మహనీయులారా, కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయులారా.
కలిసికట్టుగా.
జోహార్ ఇండియన్ మార్క్స్ మారోజు వీరన్న, జోహార్ కులవర్గ జమీన్ పోరాట సిద్ధాంతకర్త మారోజు వీరన్న. కొనసాగిస్తాం.